హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మనమందరం భయపడ్డా బాధపడ్డా ఆరావళి పర్వతాల విషయంలో కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. మొత్తం మీద మోడీ సర్కార్ ఆ పర్వతాల పరిధిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు కొన్ని ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాల ప్రకారం ఆయా రాష్ట్రాలు ఎవరికీ కూడా ఆరావళి పర్వతాల పరిధిలో కొత్తగా మైనింగ్ లీజులు కేటాయించొద్దు, మైనింగ్ కార్యకలాపాలు నిర్వహించొద్దు అంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇది ఓ రకంగా ప్రజల విజయం. ఆరావళి పర్వతాలని సేవ్ చేసుకోవాలంటూ నార్త్ ఇండియాలో ప్రజలు, పర్యావరణవేత్తలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చారు. బీజేపీకి అనుకూలంగా ఉండే నేషనల్ మీడియా కూడా దీన్ని కవర్ చేసింది. చాలామంది జర్నలిస్టులు చాలా పెద్ద ఎత్తున మాట్లాడే ప్రయత్నం చేశారు. ఉదాహరణకి బీజేపీకి అనుకూలంగా డిబేట్లు చేసే అర్ణబ్ గోస్వామి లాంటి వాళ్ళు కూడా లైవ్లో సేవ్ ఆరావళి పర్వతాలు అంటూ నినాదాలు చేశారు. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఎందుకు అసలు ఆరావళి పర్వతాలు వివాదంలోకి వచ్చాయి? ఒక సుప్రీంకోర్టు తీర్పు, కేంద్రం దాఖలు చేసిన అఫిడవిట్ దీనికి కారణం. ఆ తీర్పు ఏం చెప్తుంది, కేంద్రం అఫిడవిట్లో ఏముంది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియో ఎక్కువ మందిలో వెళ్ళడం కోసం మీ లైక్ అవసరం, లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు ఆరావళి పర్వతాలకు చాలా పెద్ద చరిత్ర ఉంది. అత్యంత ప్రాచీనమైనటువంటి పర్వతాలు, హిమాలయాల కంటే కూడా ఎక్కువ చరిత్ర ఆరావళి పర్వతాలకు ఉంది. దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల సంవత్సరాల చరిత్ర ఈ పర్వతాలకు ఉంది. అంటే అర్థం చేసుకోండి ఎంత ప్రాచీనమైనవో. వీటి వల్లే భారతదేశం, ప్రధానంగా నార్త్ ఇండియా అయితే ఎడారి కాకుండా ఈ పర్వతాలు అడ్డుకోగలుగుతున్నాయి. అలాగే అక్కడ నీరు దొరుకుతున్నాయన్నా, అక్కడ వాతావరణం సమతుల్యం జరుగుతుందన్నా ఈ పర్వతాల గొప్పతనమే. బట్ ఢిల్లీ ఉంది, ఢిల్లీలో పొల్యూషన్ చాలా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ. ఢిల్లీ పొల్యూషన్ గురించి మనం వార్తలు కూడా చూస్తూ ఉంటాం. కానీ అక్కడ వాతావరణాన్ని కొద్ది గొప్ప సమతుల్యం చేసి ఆక్సిజన్ అందుతుందంటే కారణం ఈ ఆరావళి పర్వతాల వల్లే. అక్కడ గ్రౌండ్ వాటర్ దొరుకుతుందంటే కారణం ఈ ఆరావళి పర్వతాల వల్లనే. ఆ ఏరియాలో కొద్ది గొప్ప వర్షాలు పడుతున్నాయి అంటే కారణం ఈ ఆరావళి పర్వతాల వల్లనే. ఇవే లేకపోతే ఢిల్లీ కావచ్చు, గుజరాత్ కావచ్చు, హర్యానా కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మొత్తం కూడా ఎడారి ప్రాంతాలుగా మారిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అంతగా అక్కడ ప్రజలను సేవ్ చేస్తూ ఉన్నాయి ఈ పర్వతాలు. దాదాపు ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఈ పర్వతాలు ఉంటాయి. అయితే మొత్తం వివాదానికి కారణం ఏంది అంటే అక్కడ జైవ వైవిధ్యం కూడా ఉంది. అనేక రకాల జంతువులు మనకి ఆరావళి పర్వతాల పరిధిలో నివాసం ఉంటా ఉంటాయి. రే రేరుగా దొరికేటువంటి, రేరుగా ఉండేటువంటి జంతువులు కూడా ఆరావళి పర్వతాల్లో నివాసం ఉంటా ఉంటాయి. ఇంత జీవ వైవిధ్యం, ఇంత వాతావరణ సమతుల్యత కలిగినటువంటి ఆరావళి పర్వతాలని మైనింగ్కి ఇచ్చేస్తున్నారు, కొండలు తవ్వేస్తున్నారు అనేటువంటి ఒక భయం అందరిలో స్టార్ట్ అయింది. దానికి కారణం కేంద్రం సుప్రీంకోర్టు దాఖలు చేసిన ఒక అఫిడవిట్. అఫిడవిట్ని ధృవీకరిస్తూ నవంబర్ ఇరవై తారీఖున సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఆ తీర్పు కావచ్చు, ఆ అఫిడవిట్ కావచ్చు, దాని ప్రకారం ఏంటంటే ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఆరావళి పర్వతాల్లో వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తులో ఉన్నటువంటి పర్వతాలు ఆరావళి పర్వతాల కింద లెక్కించబడవు. అలాగే ఐదు వందల మీటర్ల లోపు, అంటే ఇక్కడ ఒక వంద మీటర్ల లోపు ఒక పర్వతం ఉంది. ఈ పర్వతం తర్వాత ఒక ఐదు వందల మీటర్ల లోపు మరొక పర్వతం కూడా వంద మీటర్ల ఎత్తులో కనుక ఉన్న పర్వతం లేకపోతే అవి కూడా ఆరావళి పర్వతాల పరిధిలోకి రావు. ఆరావళి పర్వతాల పరిధిలోకి రావు అంటే అక్కడ మైనింగ్ చేసుకోవచ్చు. ఆ మైనింగ్ చేసుకునేటువంటి అవకాశాన్ని సుప్రీంకోర్టు తీర్పు కావచ్చు, కేంద్రం దాఖలు చేసిన అఫిడవిట్ కావచ్చు కల్పించింది. దానివల్ల ఆరావళి పర్వతాల్లో పెద్ద ఎత్తున మైనింగ్ జరగబోతుందని ప్రజలందరూ భయపడ్డారు. ఎందుకంటే అక్కడ మార్బుల్ కావచ్చు, రాగి కావచ్చు, సీసం కావచ్చు, గ్రానైటు, ఇలాంటి అనేక రకాల ఖనిజాలు అక్కడ ఉన్నాయి. రేర్ అండ్ రేర్ ఖనిజాలు ఆరావళి పర్వతాల పరిధిలో దొరుకుతూ ఉంటాయి. అక్కడ అడవులు కొట్టేసి, కొండలు తవ్వేసి, గుట్టలు తవ్వేసి పెద్ద ఎత్తున మైనింగ్ చేయబోతున్నారు. కార్పొరేట్లకు మోడీ ప్రభుత్వం ఆ ఆరావళి పర్వతాన్ని ఇవ్వబోతా ఉంది. అదే కనుక జరిగితే ఆ పర్వతాలు, ఆ అడవులను కనుక నరికి వేస్తే, తవ్వేస్తే రేపొద్దున ఆ అక్కడ కనీసం పర్యావరణ సమతుల్యత ఉండదు. ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయే అవకాశం ఉంటుంది. తాగటానికి నీరు కూడా లేని పరిస్థితిలోకి సమాజం వెళ్ళిపోద్ది. అనేక జీవులు చనిపోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి పర్యావరణంతో పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చారు. నిజంగా కూడా ఆ పర్వతాలని మైనింగ్కి కేటాయిస్తే జరగబోయే నష్టం అంతా ఇంత ఉండదు. రేపటి తరంలో మన పిల్లలు రోడ్డు మీదకి వెళ్తే ఆక్సిజన్ సిలిండర్లు మూతికి పెట్టుకుని పోవాలి. కరోనా టైంలో మాస్కులు పెట్టుకొని పోయినట్టు రేపటి రోజున ఆక్సిజన్ సిలిండర్లు ఏదో సినిమాలు చూపిస్తారు కదా, అలా మూతికి కట్టుకొని పోవాల్సిన రోజులు వస్తాయి. ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రకృతిని మనం కాపాడుకోవాలి. మన అవసరాల కోసం, మన లాభాల కోసం ప్రకృతిని పాడు చేయకూడదు. కానీ అదానీల కోసం, కార్పొరేట్ల కోసం మోడీ ప్రభుత్వం ఆరావళి పర్వతాన్ని తవ్వేస్తుంది. అందుకనే కేంద్రం అఫిడవిట్ ఇలా ఇచ్చింది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున పర్యావరణవేత్తలు రోడ్ల మీదకి వచ్చారు, ప్రజల రోడ్ల మీదకి వచ్చారు. బీజేపీ అనుకూల మీడియా కూడా గట్టిగానే గట్టిగానే మాట్లాడే ప్రయత్నం చేసింది. మొత్తానికి కొంత కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ వెనక్కి తగ్గటం అనేది తాత్కాలికమే కావచ్చు. రేపొద్దున ప్రభుత్వాలు మారినా, లేదు ఈ ప్రభుత్వాల ఆలోచన మారినా మళ్ళా మైనింగ్ జరిగేటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి అసలు ఆరావళి పర్వతాల పరిధిలో మైనింగ్కి అవకాశం లేకుండా కేంద్రం కొత్త చట్టం తీసుకురావాలి అనేటువంటి డిమాండ్ మాత్రం పర్యావరణవేత్తల నుంచి వస్తూ ఉంది. నిజానికి అక్కడ అనేక జీవనదులు పుట్టాయండి.
బెనస్ కావచ్చు, చాలా ఒక నాలుగైదు నదులు అక్కడి నుంచి లూసీ కావచ్చు, ఇలాంటి అనేకమైనటువంటి నాలుగైదు రకాల జీవనదులు ఆ పర్వత శ్రేణిలో పుట్టి నార్త్ ఇండియాలో ప్రవహిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ పర్వతాలని కాపాడుకోవటం అనేది మన సమాజం ప్రకృతి సంపదను కాపాడుకోవడంతో సమానం. కాబట్టి ఆ ప్రకృతి సంపద, ప్రకృతి మనకి ఇచ్చినటువంటి వరాన్ని మనం కాపాడుకోగలగాలి. ఆ వరాన్ని మనం కాపాడుకోలేకపోతే మనం శాపగ్రస్తులు అయిపోతాం. కాబట్టి ఆ శాపగ్రస్తుడిగా మనం మిగలకుండా ఉండాలంటే ప్రకృతిని మనం కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడో హైదరాబాద్ గచ్చిబౌలిలో కొన్ని చెట్లు కొట్టేస్తున్నారంటే అని పెద్ద గొడవ చేసుకున్నాం కదా మనం. ఏకంగా పర్వతాలు లేపేస్తా ఉన్నప్పుడు ఆందోళన చేయాల్సింది కదా. ఇప్పుడు ప్రభుత్వాలు మొక్కలు పెంచమని చెప్పేసి కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటాయి. ఆక్సిజన్ కావాలి, రేపు సమాజం నిలబడాలి, వర్షాలు పడాలంటే చెట్టు పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి ప్రభుత్వాలు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రమోట్ చేస్తూ ఉంటాయి. సరే, కొత్త కొత్తగా చెట్టు పెంచడం పక్కన పెట్టేస్తే ఉన్నటువంటి ప్రకృతిని మనం ముందు కాపాడుకోవాలి కదా. అభివృద్ధి పేరుతో వినాశనం చేయకూడదు కదా. కన్స్ట్రక్షన్ కోసం, ఖనిజాల కోసం అడవులను నరికేసే ప్రక్రియ పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మన హైదరాబాద్ పక్కనే ఉన్న వికారాబాదు అడవుల్ని రాడార్ కేంద్రాలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. సరే, అది మన డిఫెన్స్ కోసమేగా, దేశం కోసమే కానొచ్చు, కరెక్టే. కానీ అడవుల్ని నరికి కాదు, దానికి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించాలి తప్ప అడవుల్ని నాశనం చేసుకుంటే రేపు మనమే ఇబ్బంది పడతాం, మన సమాజం ఇబ్బంది పడిద్ది. ఒక చెట్టుని పెంచడం కాదు, ఉన్న చెట్టుని కాపాడుకోవడం ముఖ్యం ముఖ్యం. ఒకప్పుడు చెట్లని కాపాడుకోవటం కోసం, ప్రకృతిని కాపాడుకోవడం కోసం చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగే మన పుస్తకాలు కూడా మనం చదువుకుంటాం, బహుగుణ ఉద్యమం. కాబట్టి ఇప్పుడు చాలామంది ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడతా ఉంటారు, ఒక చెట్టు నాటి తనది గొప్పతనం చేసినట్టు పెడతా ఉంటారు. అదే ఒక చెట్టు పెంచడం వల్ల సరే అది మంచి పని, నో డౌట్ దాంట్లో మంచి పని అది. కానీ అసలు ముందు ఉన్నటువంటి ప్రకృతి పాడవుతున్నప్పుడు అందరం స్పందించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.